యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని జిల్లా గ్రంథాలయంలో గ్రంథాలయ చైర్మన్ అవేస్ ఉర్ రెహమాన్ చిస్తీ ప్రమాణ స్వీకారం చేశారు. మీడియాతో మాట్లాడారు. జిల్లాలో జ్ఞాన వికాసం కోసం యువత, మహిళలు నిరంతరం కృషి చేస్తామని, భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆండెం సంజీవరెడ్డి, భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారిని రిజిస్టర్లో సంతకం చేయాల్సిందిగా కోరుతున్నాను. చేసి
అందరూ ఒక్కసారి ఇక్కడ సార్.
ఎండి అవేసుర్ రెహమాన్ చిష్తి అనే నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్ గా
చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవి బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర, జిల్లా ప్రజల, యువత, మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భవనాలు
రాష్ట్ర, జిల్లా ప్రజల, యువత, మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భావనలు సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని
నా వంతు సహకారం అందిస్తానని అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి పాటుపడతానని భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
శాసనసభ్యులకి, అదేవిధంగా కుంభం కీర్తక్క గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, ఎన్ఎస్యుఐకి, యూత్ కాంగ్రెస్కి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.